RS telugu channelకి స్వాగతం. పిల్లలు, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సరే, ఇక ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కొమ్ముతో వచ్చేటువంటి పదాలను ఎలా చదవాలి, ఎలా రాయాలి అనే విషయాలను గురించి ఈ వీడియో ద్వారా మనము తెలుసుకుందాం. ఇక పిల్లలు, మీరందరూ ఆలస్యం చేయకుండా ఒక బుక్కు, పుస్తకం తీసుకొని సిద్ధంగా ఉండండి. నేను పదాలను ఏ విధంగా అయితే పలుకుతున్నానో అదే పద్ధతిలో పలికితేనే మీరు ఆ పదాలని తప్పులు లేకుండా రాయగలుగుతారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గుడి, కొమ్ము, రూత్వం, ఏత్వం, ఓత్వం. ఈ గుర్తులు ఎక్కడైతే ఏ అక్షరానికైతే వస్తాయో వాటిని టక్కున పలకవలసి ఉంటుంది. నేను వీటిని ఇన్నిసార్లు గుర్తు చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ గుర్తులు ఉన్న అక్షరాలను మీరు ఎప్పుడైతే టక్కున పలుకుతారో పదాలను రాస్తున్నప్పుడు తప్పులు లేకుండా రాయగలుగుతారు. అందుకే నేను మీకు ఇన్నిసార్లు వీటిని గుర్తు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను పలికేటువంటి పదాలను నేను ఎలా పలుకుతున్నానో అదే పద్ధతిలో పలకండి. కు ను కు కునుకు, గు ను గు గునుగు, గు డి గుడి, గుంపు గుంపు, చురుకు చురుకు, జులై జులై, తులసి తులసి, తుడిచి తుడిచి, తుదకు తుదకు, తుంగ తుంగ, దురద దురద, దుబాయి దుబాయి, దునుకు దునుకు, నురుగు నురుగు, నుదురు నుదురు, నుండి నుండి, పురుగు పురుగు, పులుసు పులుసు, పురుషులు పురుషులు, బురద బురద, బుక్ బుక్, ముసుగు ముసుగు, ము డ త ముడత. ముదురు ముదురు. ముందుగా ముందుగా. ముసలి ముసలి. యువత యువత. యుగం యుగం. రుమాలు రుమాలు. రుసుం రుసుం. రుజువు రుజువు. లుంగి లుంగి. ఉంది ఉంది. శునకం శునకం. శుభం శుభం. సుమారు సుమారు. సులువు సులువు. సుఖం సుఖం. పిల్లలు, అర్థమైంది కదా? ఈ పదాలను ఎలా పలికాను, ఒక్కొక్క అక్షరాన్ని కొమ్ము వచ్చినప్పుడు ఆ అక్షరాన్ని ఎలా పలికాము అనే దాని మీదనే మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. మీరు ప్రతిరోజు కనీసం ఒక 10 పదాలనైనా రాయడానికి ట్రై చేయండి. అప్పుడే మీకు ప్రాక్టీస్ అవుతుంది. పదాలను రాయడం, చదవడం ఎలా అనేది మీకు కూడా ఒక అవగాహన అనేది కలుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.